అందరికీ నమస్కారం అండి. SUndiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్టర్డే వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఎస్టర్డే మార్నింగే ఇడ్లీ పెట్టాలి అని అనుకున్నాను అనమాట. సో ఇంట్లో ఇడ్లీ బ్యాటర్ అయితే లేదు, బయట నుంచి ఇడ్లీ తెప్పించేద్దామంటే అప్పటికి ఇంకా షాప్స్ అయితే ఓపెన్ చేయలేదు. అండ్ రంజాన్ టైం కదా, సో పెద్దగా కొంచెం లేట్గా ఓపెన్ చేస్తారని చెప్పేసి అన్నారని చెప్పి ఇంకా దోశ బ్యాటర్ రెడీమేడ్ది ఆరోగ్య కంపెనీ వాళ్ళది తీసుకొచ్చారనమాట. సో దాన్ని నేను ఆయకుడంలో పెట్టేద్దాము, ఇలా ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టేద్దాము అని చెప్పి నా దగ్గర ఒక బాక్స్ అండ్ అలాగే కుక్కర్కి సరిపడగా చిన్న కంచం ఒకటి ఉందన్నమాట. సో ఆ కంచంలోని పెట్టేశాను. ఇలా స్టీమ్ కేక్ లాగా చేసుకుంటే బాగుంటుంది కదండి. సో చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం ఇలా చేస్తే, అంటే ఇడ్లీ కంటే ఇది ఒక స్పెషల్గా అనిపిస్తుంది అనమాట. సో దోశ బ్యాటర్ ఇడ్లీ అనేది కొంచెం మనకి అంతగా నచ్చదు. సో దీన్ని ఇడ్లీ గిన్నెలు ఉంటాయి కదండి, సో ఇడ్లీ గిన్నెల్లో పెట్టే కంటే ఇలా కుక్కర్లో పెడితేనే బాగా స్టీమ్ అవుతుంది అని నాకు అనిపిస్తుంది. సో అందుకే నేను ఇలాగే కంచంలోనే వేసి పెట్టేస్తున్నాను అనమాట ఈ మధ్య. అదే నూకతో చేసిన ఇడ్లీ అయితే ఇడ్లీ ప్లేట్లలో పెడుతున్నాను అనమాట. సో అవి అందులో అయితే బాగా వస్తున్నాయి. సో నేను ఇలాగే ఇడ్లీ అయితే తీసేసాను. అదే ఆవిరికుడు అంటారు కదండి, సో ఆవిరికుడు అనమాట. సో చాలా మంచిది కదా మనకి ఆవిరికుడుం తింటే, నడుం బలం అది ఇది అని చెప్పేసి అంటూ ఉండేవారు అప్పుడు. సో నేను చట్నీలోకి కొంచెం అల్లం, జీలకర్ర, టమాటో, ఉల్లిపాయలు, ఎండుమిర్చి అన్నీ వేయించేసి చట్నీలాగా చేస్తాం కదండి. సో ఆ చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. కొంచెం అల్లం ఎక్కువే వేసాను.
ఎస్టర్డే మిగిలిపోయిన పప్పుచారు, దోశ పిండితో ఇడ్లీ, ఇంకా అల్లం చట్నీ. అంటే ఇందులో టమాటా కూడా వేసాను, ఓన్లీ అల్లమే కాదు, అల్లం, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసిన చట్నీ.
ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా ఫినిష్ అయిపోయిందండి. సో ఇంక ఇది అయిపోయిన తర్వాత పిల్లల కోసం అని చెప్పి ఎనర్జీ డ్రింక్ అయితే ఇస్తున్నాను అనమాట ఇక్కడ. అయితే ఈ ఎండాకాలం వచ్చినప్పుడు మనకి కొంచెం క్లైమేట్ చేంజ్ ఇవన్నీ ఉండడం వల్ల నీరసం పెరిగిపోవడం, ఏవో ఒక జలుబులు కానివ్వండి, ఏవో జ్వరాలు కానివ్వండి, ఏవో ఒకటి వస్తూ ఉంటాయి కదా. సో మనం రోజంతా కూడా డీహైడ్రేట్ అవ్వకుండా ఉండాలి. సో ఎంత నీరసంగా ఉన్నప్పటికీ కూడా వాటర్ తాగడం తగ్గించకూడదు. అండ్ అలాగే ఎనర్జీ డ్రింక్స్ కూడా ఏవో ఒకటి తీసుకుంటే కొంచెం మనం కూడా స్ట్రాంగ్గా ఉండగలుగుతాం. సో ఒంట్లో బాగాలేనప్పుడు రైస్ తినాలి, ఎలాంటివి తినాలి అని అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అట్లీస్ట్ లిక్విడ్స్ అయితే కొంచెం బాగుంటుంది కదా. సో మా చిన్నోడు బాగా ఈ మధ్య కొబ్బరి బొండాలు అయితే అడుగుతున్నారు. ఇంకా చెప్పాను కదండి, ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి ఈ కొబ్బరి బొండాలు కూడా తెప్పించాను అనమాట. సో ఇది ఒకటి మన ఇండియన్ మనీలో 250 రూపీస్ పడిందండి. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. ఈ కొబ్బరి బొండం కూడా థాయిలాండ్ది అనమాట. సో వాళ్ళ దగ్గర పండింది. సో ఇది 2 గ్లాసులోకి బాగానే ఎక్కువే వచ్చిందిలేండి, బాగున్నాయి. వాటర్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. ఏది ఏమైనా ఎంత కొనుక్కొని తాగినా చిన్నప్పుడు వ్యవసాయం కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఫ్రెష్గా తాగేటటువంటి ఆ కొబ్బరి బొండం నీళ్ళు టేస్ట్ అయితే వీటికి రాలేదనే చెప్పొచ్చు.
ఏంటవి? ఏం తాగుతున్నావు?
కొబ్బరి బొండలు.
కొబ్బరి
బొండాలు.
కొబ్బరి బొండ నీరు అని చెప్పు.
కొబ్బరి బొండాలు నీళ్ళు.
ఎందుకు తాగుతున్నావు?
నా హెల్త్కి స్ట్రాంగ్గా ఉండడానికి.
స్ట్రాంగ్గా ఉండడానికా? ఏం నీళ్ళు మళ్ళీ చెప్పవా? చెప్పవా? చూసారు కదా, మా చిన్నోడు కొబ్బరి బొండం నీళ్ళకి వచ్చిన బాగా తిప్పలు ఏంటంటే కొబ్బరి పొండం కొబ్బరి పొండం అంటున్నాడు అనమాట. పెద్ద కామెడీ ఏంటంటే మాకు మా ఇంట్లో మా చిన్నోడే బాగా ఎంటర్టైన్ చేస్తూ ఉంటాడు. సో ఎలాంటి సందర్భంలో అయినా సరే మమ్మల్ని బాగా నవ్విస్తాడు అండ్ అలాగే అంతే బాగా అల్లరి చేస్తూ ఉంటాడు. సో ఇంకా ఈ ఎండాకాలంలో ముఖ్యంగా తీసుకోవాల్సింది ఇంకొక ఐటెం బార్లీ వాటర్ అండి. సో బార్లీలు మీ అందరికీ తెలిసే ఉండుంటాయని నేను అనుకుంటున్నాను. సో ఈ బార్లీలు చక్కగా ఇలాగా చిన్న ఫ్లేమ్ పెట్టుకొని సిమ్లోని కొంచెం ఫ్రై చేసుకొని చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని నూకల్లాగా కానివ్వండి, పిండిలాగా కానివ్వండి, మెత్త ఫైన్ పౌడర్లాగా కానివ్వండి, మనం మిక్సీ పట్టించేసుకున్నాం అనుకోండి. సో ఒక స్పూను జస్ట్ అలాగా వాటర్లో మరిగించి ఆ వాటర్ ఇచ్చిన పిల్లలకి కొంచెం ఎనర్జీ అనేది పెరుగుతుంది. పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళని కూడా ఎండలో వెళ్ళి పని చేయాల్సి ఉంటుంది కదా, సో డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారనమాట. సో అలాగా పౌడర్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఆ రెగ్యులర్గా కొంచెం కొంచెం కలిపేసి పిల్లలకి వాటర్లో వేసి మరిగించేసి ఇవ్వచ్చు. సో నేను ఇక్కడైతే పిల్లలు కొంచెం ఒంట్లో బాగాలేదు, రైస్ అయితే అంత త్వరగా అరగదు అని చెప్పేసి ఇది ఇస్తున్నాను అనమాట. ఇది కొంచెం బాగా మంచి ఎనర్జీని ఇస్తుంది అనమాట. సో రైస్ తినట్లేదు అనుకునే వాళ్ళకి, మనకి చిన్నప్పుడు మీకు ఐడియా ఉంటుందో లేదో, నూకల జావ అని చెప్పేసి ఇలాగే చేసి ఇచ్చేవాళ్ళు. సో ఆ టైపే సేమ్ అలాగే జస్ట్ వేడి నీళ్ళు మరిగించిన దాంట్లో కాస్త సాల్ట్ వేసేసి ఎసరుగా నీళ్ళు మరిగిన తర్వాత అందులోని ఈ బార్లీ అయితే వేసేసుకున్నాను అనమాట. సో బార్లీ కూడా ఒక రకమైన ధాన్యం పంట అనమాట. సో ఇలాగా ఫైనల్గా నేను మొత్తం ఉడికిపోయిన తర్వాత పెరుగు అయితే యాడ్ చేశాను అనమాట. పెరుగు లేకుండా కూడా తీసుకోవచ్చు, మనం గంజి అవన్నీ ఎలా తాగుతామో సేమ్ ఇది కూడా అలాగే. కాకపోతే దీంట్లో మనకి రైసు వీటితో పోల్చుకుంటే ఇంకా న్యూట్రిషన్ వాల్యూస్ వీటిల్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం ఒంట్లో బాగాలేని వాళ్ళకి, నీరసంగా ఎక్కువగా ఉంటుంది అనుకునే వాళ్ళకి ఇది కొంచెం ఎనర్జీ ఎక్కువగా ఇస్తుంది అనమాట. ఈ ఎండాకాలంలో రోజంతా కూడా హైడ్రేటెడ్గా ఉండడానికి అందరూ కూడా చూడండి. ఇవాళ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.